Hi friends, Brahmamudi serial upcoming episode ఏం జరగబోతుందో కనుక మీరు రోజు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. శ్వేత రుద్రాణి మనిషి అని చెప్పేసి సాక్ష్యాలతో సహా అందరి ముందు కూడా నిరూపించిన కావ్య షాక్లో రాజ్. అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. అపర్ణ అయితే రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు రాజ్, గుళ్ళో ఉంది కదా, నిన్ను వాటేసుకుంది కదా, ఆ అమ్మాయి ఎవరు? నిన్ను అసలు ఎందుకంత క్లోజ్ గా పట్టుకుంది? నువ్వు తన్నేమన్నా ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అంటుంది రాజ్తో. చూడు మమ్మీ, ఎందుకు నువ్వు అసలు అలా మాట్లాడుతున్నావు? నేను నీకు అన్ని విషయాలు తర్వాత చెప్తాను కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆలోచించి కంగారు పడి మనసులో ఏదో ఊహించుకుని నువ్వు బాధపడవద్దు, సరేనా? ప్లీజ్ మమ్మీ అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. ఇప్పుడు రాజ్, ఒక్క నిమిషం, నువ్వు కనుక ఈ అమ్మాయి గురించి చెప్పకపోతే చెప్పకపోయావు, నువ్వు మాత్రం కావ్యతో ప్రేమగా ఉంటున్నావు, కావ్యని ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అపర్ణ రాజ్ అనగానే, మాట్లాడుతున్నావు మమ్మీ, నువ్వు అసలు ఏమన్నా అర్థం ఉండే మాట్లాడుతున్నావా? నేనేంటి అసలు ఆ కావ్యని ప్రేమించడం ఏంటి? అసలు ఈ జన్మకి జరగని పని అని చెప్పేసి రాజ్ అనగానే ఇక మాటలను విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు కావ్యని ఒక్కసారి కూడా ఒక మనిషిలాగా కూడా చూడలేదు. తనతో నాకు అసలు ఆ రిలేషన్ కానీ ఆ ఫీలింగ్ కానీ ఎలాంటిది లేదు మమ్మీ, అసలు మమ్మల్ని చూసి ఏదేదో ఊహించుకోమాకు అని చెప్పేసి రాజ్ అయితే అపర్ణతో చెప్పేస్తాడు. కాదు రాజ్, నువ్వు కావ్యతో చాలా క్లోజ్ గా ఉంటున్నావు కదా, అవన్నీ చూస్తుంటే నువ్వు తన్ని ప్రేమిస్తున్నావే అనిపిస్తుంది నాకు. లేదు మమ్మీ, నేను కేవలం తాతయ్య కోసమే తనతో ప్రేమగా ఉన్నట్లు నటిస్తున్నాను, అంతకు మించి తనకి నాకు అసలు ఎలాంటి రిలేషన్ కూడా లేదు, తన మీద నాకు అసలు ఎలాంటి ఒపీనియన్ కూడా లేదు అని చెప్పేసి రాజ్ అపర్ణతో చెప్పడంతో ఆ మాటలు విన్న కావ్య అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. పొద్దున తను ఈ ఇంట్లో నుంచి వెళ్ళను అని చెప్పేసి అంటే నువ్వేం చేస్తావురా అప్పుడు? ఇది మమ్మీ, తను వెళ్ళిపోతుంది, అసలేమీ బాధపడకు, ఆలోచించొద్దు. కావ్య అసలు ఈ ఇంట్లో నుంచి వెళ్తుందా వెళ్ళదా, తన గురించి నువ్వు అసలు ఏమీ వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా నేను అసలు తన్ని ఈ ఇంటి నుంచి పంపించేస్తాను అని చెప్పేసి రాజు అయితే చాలా కాన్ఫిడెన్స్ గా అపర్ణతో చెప్తూ ఉంటాడు. ఆ మాటలను విన్న కావ్య అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఈ మనిషి అసలు అనవసరంగా మారాడన్నమాట, నేనే అసలు ఇతని మీద లేనిపోని ఆశలు ఊహించుకుంటున్నాను, అసలు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందో ఏంటో నాకే తెలియడం లేదు అని చెప్పేసి రాజ్ కొంచెం చాలా బాధపడిపోతూ అలానే రూమ్ లో కూర్చొని ఉంటుంది కావ్య. అప్పుడే రాజ్ అయితే లోపలికి వస్తాడు. ఏంటి కళావతి ఇంకా పడుకోలేదా అని చెప్పేసి అనగానే, లేదండి, ఏదో ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోయాను. అవును, ఇంతకీ మీరు అసలు గుళ్ళో ఒక అమ్మాయితో ఉన్నారు కదా, అమ్మాయిని మీరు ఏమన్నా ప్రేమిస్తున్నారా అని చెప్పేసి కావ్య అనగానే, మాట్లాడుతున్నా కావ్య, నీకేమన్నా అసలు అర్థం ఉందా? తను నాకు కావాల్సిన అమ్మాయి, చాలా వరకు కావాల్సిన మనిషి, తనతో మాట్లాడని పిలిపించాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పేసి మాట దాటేస్తాడు రాజ్ అయితే. కావాల్సిన మనిషి అంటే ఏమనుకోవాలండి? ప్రియురాలా, లేకపోతే మీ భార్య అనుకోవాలా, లేకపోతే మీ చెల్లెలు అనుకోవాలా, ఏమనుకోమంటారు చెప్పండి అని చెప్పేసి అంటుంది కావ్య అయితే. చూడు, నువ్వేమన్నా అనుకో, కానీ నేను మాత్రం తన అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కానీ నువ్వు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతానన్నా కూడా నాకు ఇంకో ప్రాబ్లం కూడా ఏమీ లేదు. ఇంకొక విషయం ముఖ్యమైనది ఏంటంటే, నిన్ను నేను ఎప్పుడు నా భార్యగా అసలు ఊహించుకోలేదు, భార్యగా నిన్ను ఏ రోజు కూడా నిజాయితీగా ప్రేమించలేదు, కాబట్టి నువ్వు అసలు ఇంట్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అయితే తాతయ్య ఒక 4 రోజులు బాధపడతాడు, ఆయన్ని మేనేజ్ చేయగలను, నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. నేను అసలు నేను బయటకు వెళ్తానని మీరెందుకు అనుకుంటున్నారని మీతో అసలు ఎవరు చెప్పారు, మీకు మీరే ఎందుకు అసలు ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అని చెప్పేసి కావ్య అనడంతో ఆ మాటలకు రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూడండి, మీకు నేను అవసరం లేకపోవచ్చు, నాకు మాత్రం మీరు చాలా అవసరం, ప్రేమ కావాలి నాకు, మీరు కావాలి, అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అసలు ఈ ఇంట్లో నుంచి వెళ్ళను, ఎందుకంటే నాది ఈ ఇల్లే, నేనెందుకు అసలు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి కావ్య అయితే రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక తర్వాత కావ్య తన మనసులో ఆలోచించుకుంటూ ఉంటుంది, అసలు ఆ శ్వేత అనే అమ్మాయి ఎవరు, ఎందుకు ఆయన ఈ అమ్మాయితో ఎందుకు అసలు అంత క్లోజ్ గా ఉంటున్నారు, అసలు నార్మల్ గా అసలు ఎవరికి కనెక్ట్ అవ్వరు కదా, ఇలా కనెక్ట్ అయ్యారు అంటే ఖచ్చితంగా ఏదో విషయం ఉంది, దేంట్లో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది కావ్య. తర్వాత చూసుకుంటే రాజ్ అయితే శ్వేతను కలవడానికి అయితే వెళ్తాడు. కావ్య కూడా రాజ్ వెనకాల ఫాలో అవుతూ వెళ్తుంది. అసలు ఈయన ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ రెగ్యులర్ గా కలిసి ప్లేస్ లోకి వెళ్ళిన తర్వాత శ్వేత అయితే మళ్ళీ రాజ్ని హగ్ చేసుకుని నాకు చాలా బాధగా ఉంది రాజ్, చాలా భయం వేస్తుంది అని చెప్పేసి అనగానే, చూడు శ్వేత నువ్వేమీ భయపడకు, నేనున్నాను కదా, బాధ్యత నాదే అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజ్ అయితే. అంతే తప్ప ప్రేమిస్తున్నానని ప్రేమించుకుంటున్నామని ఈ రకంగా అసలు ఇద్దరు కూడా మాట్లాడుకోరు. తర్వాత ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటే వీళ్ళిద్దరిని కావ్య అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ శ్వేత ఇద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత శ్వేత అయితే వెళ్ళిపోతుంది. కానీ కావ్య మాత్రం శ్వేతను ఫాలో అవుతూనే ఇంటికి వెళ్తుంది. శ్వేత లోపలికి వెళ్ళేసరికి లోపల ఒక వ్యక్తి కూర్చొని ఉంటుంది. ఎవరా వ్యక్తి అని చెప్పేసి కిటికీలోంచి చూసిన కావ్య అయితే రుద్రాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అసలు ఈవిడెక్కడుంది అని చెప్పేసి అనగానే లోపలికి వెళ్ళంగానే శ్వేత, మేడం మీరా ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి అంటుంది. ఏం లేదు ఇప్పుడే వచ్చాను, నువ్వు రాజ్ దగ్గరికి వెళ్ళినట్లున్నావుగా. అవును మేడం, మరి మా అల్లుడు ఏమంటున్నాడు అని చెప్పేసి అంటుంది రుద్రాణి. అలా అనడంతో ఒక్కసారిగా మాటలు విన్న కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఏమంటారు మేడం, మనం వేసిన వలలో చిక్కుకుపోయాడు, మీరు అనుకున్నట్లుగానే ఆ ఎండి పదవి సీట్లో మీ అబ్బాయిని కూర్చోబెడతాను, కొన్ని రోజులు వెయిట్ చేయండి చాలు అని చెప్పేసి శ్వేత అయితే చెప్తుంది. మేడం మీకు గుర్తుంది కదా, మీరు అడిగినట్లుగానే ఆ ఎండి పదవిలో మీ అబ్బాయిని కూర్చోబెడతాను, మనం మాట్లాడుకున్న డీల్ ప్రకారం నేను మీ అబ్బాయి రాహుల్ని ప్రేమించాను కాబట్టి ఇద్దరికి ఖచ్చితంగా పెళ్లి చేస్తాను అని చెప్పేసి చెప్పారు, ఖచ్చితంగా చేస్తారు కదూ అని చెప్పేసి అంటుంది శ్వేత. మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. వీళ్ళిద్దరూ కలిసి ఇంత మోసం చేస్తున్నారన్నమాట, కేవలం ఇంత ఆస్తి కోసమే నాటకం ఆడుతున్నారా అని చెప్పేసి మొత్తాన్ని కూడా వీడియో అయితే తీస్తుంది కావ్య. రుద్రాణి అయితే శ్వేతతో తప్పకుండా చేస్తానమ్మా, నేను అనుకున్నది నువ్వు సాధించినప్పుడు నువ్వు అనుకున్నది కూడా నేను సాధించేలాగా చేస్తాను, రాహుల్కి నీకు పెళ్లి చేస్తాను, నా కొడుకు ఆ కంపెనీకి అధిపతి అయితే నువ్వే కదా యువరాణి అవుతావు, మనల్ని ఆపేది ఎవరు అని చెప్పేసి ఇద్దరు కూడా అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటారు.
ఖచ్చితంగా
మొత్తం కూడా రికార్డ్ చేసే కావ్య అయితే ఇప్పుడు చెప్తాను మీ సంగతి, ఎంతకాలం అసలు నన్ను ఎంత విసిగించారు, అమ్మా నీకు ఆస్తి కావాలా, నీ కొడుకు ఎండి పదవిలో కూర్చోవాలా, చూస్తాను ఎలా ఉంటారో, వీడియో మొత్తాన్ని కూడా ఆయనకు చూపిస్తే అప్పుడు మీకు తిక్క కుదురుతుంది అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతుంది కావ్య.
రాజ్ ఇంటికి రావడంతో రాజ్ని చూసిన కావ్య అయితే ఏంటండి మీ భార్య శ్వేత ఏమంటుంది, మిమ్మల్ని కలిసిందా, ఏమైనా చెప్పిందా అని చెప్పేసి వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది కావ్య. ఏంటి వంకరగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు రాజ్ అయితే. నేను వంకరగా మాట్లాడానా? వంకరగా మాట్లాడింది నేను కాదండి, వంకరగా ఉన్న మనుషులు అని చెప్పేసి కావ్య అనగానే ఆ మాటలకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు రాజ్ అయితే. కళావతి, ఎందుకు నువ్వు అసలు అంత అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు? నేను నిజంగా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాను కదా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను కదా, కానీ పాపం మీ శ్వేత అసలు ఎలా పరిచయమైందో తెలుసుకుంటే మీరు బాధపడతారన్నమాట. తనేమో తనకున్న అష్ట కష్టాలు బాధ్యతలు అన్ని కూడా మీకు అప్పచెప్పింది అని తనకున్న ప్రేమను మాత్రం రాహుల్కి ఇచ్చింది అని చెప్పేసి కావ్య అనగానే ఒక్కసారిగా మాటలకి రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటండి నా మీద అరుస్తున్నారు? ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది, అప్పుడు మీరే రియలైజ్ అవుతారు. నేను చెప్పిన మాట ఎప్పుడైనా మీరు నమ్మారు, నా పిచ్చి కాకపోతే అని చెప్పేసి అంటుంది కావ్య. వెంటనే తను రికార్డ్ చేసిన ఆ వీడియోని అయితే రాజ్కి చూపిస్తుంది. దానిలో రుద్రాణి శ్వేత ఎదురు కూడా మాట్లాడుకుంటున్న ఆ మాటలు చూసి విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఇది రాహుల్ ప్రేమించిందా ఈ శ్వేత? తన బాధలు చెప్పుకొని నన్ను అసలు అంతలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది అంటే అదంతా కూడా అబద్ధమా? అవునండి, కేవలం ఇదంతా కూడా అబద్ధమే. మీరు ఆ సీఈఓ పోస్ట్ లో నుంచి మిమ్మల్ని దింపేసి రాహుల్ని అక్కడ కూర్చోబెట్టాలని ఆ రుద్రాణి కోరిక. ఆ ఉద్దేశంతోనే మిమ్మల్ని ఇలా నమ్మించి మోసం చేస్తున్నారు. అంతేకాదు శ్వేత ప్రేమించింది ఎవరినో కాదు రాహుల్నే. ఇక వాళ్ళిద్దరికీ రుద్రాణి గారు పెళ్లి చేస్తానని చెప్పేసి శ్వేత కూడా మాట ఇచ్చేశారు. ఇప్పుడు కావాల్సింది ఈ ఆస్తి మొత్తమే కదా, అంతేకాదు మీ కంపెనీలన్నిటికీ కూడా వారసును తన కొడుకుని చేయాలని అదొక్కటే వాళ్ళ ఉద్దేశం. దానికోసం వాళ్ళు అసలు ఇలాంటి కుట్రలు ఒకటేంటి వందైనా చేస్తారు. అని ఈ విషయంలో నాకు అసలు అర్థం కానిది ఒకటి ఏంటంటే మీరు మాత్రం శ్వేత విషయంలో ఎందుకు అసలు అంతలా కూరుకుపోయారో నాకే తెలియడం లేదు. మీరు అసలు ఎవరికి కూడా కనెక్ట్ అవ్వరు. మనసేంటో మీ నిజాయితీ ఏంటో నాకు బాగా తెలుసు అని మీరు అసలు సడన్ గా ఎందుకు అసలు ఇలా బిహేవ్ చేస్తున్నారని నాకు తెలియని ఒక ప్రశ్నలా మిగిలిపోయింది. ఇక్కడ కావ్య ద్వారా శ్వేత గురించి తెలుసుకున్న రాజ్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. చూద్దాం మరి రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది అనేది. మరి ఎలానే జరగాలి అని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.